వచ్చినా మేడం మీ వరకు ఉచిత బస్సు అయితే అందరూ ఎంజాయ్ చేస్తారు లేడీస్. దాంతోపాటు మీకు రావాల్సిన మహాలక్ష్మి స్కీమ్ 2500 వచ్చాయా?
మాకైతే రాలేదు మేడం. ఎలాంటిది అయితే మేమైతే లబ్ధి పొందట్లేదు. కాకపోతే ఏంటంటే మరీ లో ఉన్న వాళ్ళకైతే అన్ని బెనిఫిట్స్ పొందుతున్నాయి. మేము మిడిల్, ఎందుకంటే మేము IT income tax pay చేసే వాళ్ళకి మాకు ఎలాంటిది కూడా యూజ్ లేదు అనుకుంటాం. మేము దాన్ని వినియోగించాలి. కేవలం ఏంటంటే ఒక బస్సు కూడా ప్రయాణం మేము చేయాలి అని అనుకున్నాము. మాకు ఇంతవరకు ఏది అవకాశం రాలేదు. కాకపోతే సో ఏంటంటే మేము కూడా త్వరలోనే ఈ 3-4 డేస్లో అవకాశం వినియోగించుకోవాలని అనుకుంటున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొకటి మేము బస్సుది.
సార్, ఇప్పుడు ఎలక్షన్స్ ముందు హామీలు మేనిఫెస్టోలు రిలీజ్ చేయడాన్ని ఎట్లా చూస్తారు?
అంటే ఏముందంటే వాళ్ళు ఓట్లు వేయించుకునేంత వరకే హామీలు ఇస్తున్నారు అనుకోండి. ఏంటంటే ప్రతి ఒక్కటి రాజకీయం ఏంటంటే పోటీల మీద వాళ్ళు ఇది ఇస్తున్నారు, మేము ఇది ఇస్తున్నాం, ఇది ఇస్తున్నాం, అది ఇస్తున్నాం చెప్పుకోవడమే కానీ అమల్లోకి రావట్లేదు, రాదు కూడాను. ఎందుకంటే మరీ అంత పిచ్చ పిచ్చగా హామీలు ఇస్తున్నారు. జనాలు ఏంటంటే పిచ్చి పిచ్చిగాను మోల్డ్ చేస్తున్నారు. మోల్డ్ ఎందుకు చేయాలి అలా? నేను అదే అంటాను. ఇప్పుడు గవర్నమెంట్ కూడాను అన్ని హామీలు ఇవ్వద్దు. ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఎలక్షన్ వాళ్ళు కూడా మీకు సర్టెన్ హామీలు ఇవ్వడానికి కూడా లిమిట్స్ పెట్టుకోండి. అన్లిమిటెడ్గా వాళ్ళు పెడుతున్నారు.
అయితే అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు ఉచిత బస్ కావాలని మహిళలు ఏమన్నా ప్రత్యేకంగా అడిగారు అనుకుంటానా? అడగలేదు.
అడిగారు అని అంటే ఏం అడగలేదు, అది అడగకుండానే వాళ్ళే పెట్టారు. అలా అని అంటే ఏంటంటే జనాలు లేడీస్ తొందరగా ఎక్కడ అట్రాక్ట్ అవుతున్నారో అక్కడ చూశారు, బాగా మైండ్ గేమ్ యూజ్ చేశారు. ఇప్పుడు ఒక విధంగాను ఏంటంటే ఆడవాళ్ళని కూడా ఇంట్లో గొడవపడి ఏదైనా చేసుకోవడానికి కూడా తొందరగా అదేంటి ఛార్జెస్ లేకుండా కూడా ఎక్కడికో ఎస్కేప్ అవ్వడానికి ఇది ఒక ఛాన్స్ ఉందని నేను అనుకుంటున్నాను. దానివల్ల బెనిఫిట్ లేదు. అదొకటి. ఇదేంటంటే బస్సెస్ మీరు ఉన్నారు కదా
ఆడవాళ్ళుగా ఆ ఉచిత బస్ని యాక్సెప్ట్ చేస్తారు, సంతోషపడతారని అనుకుంటున్నా.
అనుకుంటున్నారు, కానీ నా ఉద్దేశంలోనూ అది జస్ట్ ఏంటంటే ఒక 50% యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇప్పుడు లేడీస్ అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు లేడీస్ ఎంతమంది ఎంప్లాయీస్ ఉంటున్నారు? ఎంప్లాయీస్ ఉన్న వాళ్ళు ఏదో బంక్ చేసి అయితే వెళ్ళలేరు కదా. ఇప్పుడు ట్రావెలింగ్, ఇప్పుడు గవర్నమెంట్, ఇప్పుడు ఎంప్లాయీస్ ఉన్న వాళ్ళు వెహికల్స్ ఉన్నాయి, వాళ్ళ వాళ్ళకి ఉన్నాయి.
బండ్లు ఉంటాయి.
ఏంటంటే ఉత్తగా హౌస్ వైఫ్స్కి ఆ గొడవలు పడడానికి, వైఫ్ అండ్ హస్బెండ్కి, పిల్లలకు ఇట్లాంటివి ఎక్కువ అవుతున్నాయి. నేను అనుకుంటున్న సమస్యలు ఎలాంటి ఎక్కువ సమస్యలు ఫేస్ చేసుకోవాల్సి వస్తుంది అనుకుంటా ఉచిత బస్సెస్కి ఇవ్వడం వల్ల.
అదే. సో 2500 మహాలక్ష్మి స్కీమ్ కింద, సో నిరుద్యోగ భృతి అన్నారు, మళ్ళీ దాంతోపాటు గ్యాస్ సబ్సిడీ 200 యూనిట్స్ వరకు ఫ్రీ కరెంట్, ఇవన్నీ అమ్మ మీ వరకు.
గ్యాస్ కానీ గ్యాస్ కూడా అన్నారు, కానీ నాకు తెలిసినంత వరకు నిజం గ్యాస్ ఇచ్చారా, ఇస్తున్నారు అన్నారు, కానీ మరి మేము కూడా ఇంతవరకు యూజ్ చేసుకోలేదు. అమల్లోకి వచ్చింది అంటున్నారు, రాలేదు అంటున్నారు. మరి అది ఇంతవరకు నాకు క్లారిటీ అయితే లేదు. నేను దాన్ని కూడా యూటిలైజ్ చేసుకోలేదు.
సో ఈ 6 గ్యారెంటీల విషయంలో ఇంకా క్లారిటీ లేదు, ఒక ఉచిత బస్ మాత్రమే చూసామంటున్నారు.
అవును
మళ్ళీ 420 హామీస్ ఇచ్చారు.
అవును.
మళ్ళీ ఈ రోజు ఉదయం తెలంగాణ ప్రజల కోసం స్పెషల్గా ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు, మళ్ళీ హామీలు ఇస్తున్నారు.
మళ్ళీ మేనిఫెస్టో ఓకే.
సో ఎప్పుడో జరగాల్సినవి ప్రతిపక్షంగా వీళ్ళు అడగాల్సింది పోయి ఇప్పుడు వీళ్ళు గవర్నమెంట్లో ఉంటూ మళ్ళీ ఈ హామీలను మళ్ళీ మేం చేస్తామనేసి.
కానీ ఒకటి నాకు తెలిసినంతవరకు హామీలు ఇచ్చారు, ఓకే, అది అయిపోయింది. మళ్ళీ మేనిఫెస్టో ఇచ్చిన తర్వాత ఎలక్షన్ స్టార్టింగ్ మధ్యలో మధ్యలో ఇవ్వడం ఏంది నాకు అర్థం. అంటే జనాలని ఆకర్షణ చేసుకొని ఓట్లు వేయించుకోవడమే తప్ప ఇంకా వేరే ఏది లేదు అని నా ఉద్దేశం, నేను అనుకుంటున్నాను.
సో
ఓకేనా? అంతే కదా. ఎంత లిమిట్స్లో ఉండాలి, లిమిట్లో ఉండి దాన్ని అమలు చేసడం కదా. ఏదో ఎక్కువగాను ఇచ్చి అన్లిమిటెడ్గాను హామీలు ఇచ్చి జనాలను మోసం చేయడం తప్ప ఇంకా వేరే ఏది ఏ విషయం లేదని it's my opinion.